హలో అందరికీ నమస్తే. నేను లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? నాన్న వాళ్ళ ఊరికి వెళ్ళామండి. అక్కడ ఊరికి దగ్గరలో కొండ మీద గుడి కట్టించారు. అవి ఏమేమి ఈ రెండు గుళ్ళు కట్టించారండి. అవి ఏంటి అంటే ఒకటేమో పంచముఖ ఆంజనేయ స్వామి గుడి, ఇంకొకటేమో కృష్ణుని గుడి అనమాట. అయితే ఇంకా ఆ రోజు విగ్రహ ప్రతిష్ట త్రీ డేస్ చేస్తారు కదా, ఇది వచ్చేసి ఫస్ట్ డే. ఇది యాగశాల అండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ యాగశాలని ఇలా డెకరేట్ చేస్తారని అసలు తెలియదు. చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో. ఒకటి రెండు మూడు నాలుగు ద్వారాలు ఉన్నాయన్నమాట. ఇంకా లోపల మొత్తం యాగానికి కట్టిస్తారు కదా, అవన్నీ చాలా బాగా కట్టించారండి. ఇంకా ఆ తర్వాత ఇది నేను ఇక్కడ ఫస్ట్ వెళ్తున్నాను కదా, అదేంటి అంటే పంచముఖ ఆంజనేయ స్వామికి కట్టించిన గుడి అన్నమాట. ఇంకా అది వేసవి కాలం కాబట్టి అందరు పిల్లలు అందరూ వచ్చేసారు. మా అమ్మ వాళ్ళు అందరినీ పిలుస్తారు కదా మామూలుగా చుట్టాలని అందరినీ, ఇంకా అందరూ వచ్చేసారండి.
గాజులు వేసుకోలేదని.
ఇంకా అందరం ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఇది వచ్చేసి చెప్పాను కదా పంచముఖ ఆంజనేయ స్వామి కోసం కట్టించిన గర్భగుడి. చూపిస్తాను ఇప్పుడు లోపలంతా. ఇంకా విగ్రహ ప్రతిష్ట అవ్వలేదు కదా, సెకండ్ డే సెకండ్ డే అవుతుందన్నమాట విగ్రహ ప్రతిష్ట. ఈ త్రీ డేస్ కూడా చాలా బాగా పూజలు చేస్తారండి. పూజలు అయితే విగ్రహాలకి అన్నిటికీ చాలా బాగా చేస్తారనమాట. పదకొండు మంది బాపనయ్య వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తారు. అందరూ కలిసి చాలా నిష్టగా చేస్తారు. ఇప్పుడైతే ఇక్కడ రెండు గోతులు ఉన్నాయి కదా, అవి తీసింది ఎందుకంటే ధ్వజస్తంభాల కోసము. నేనైతే విగ్రహ ప్రతిష్ట రోజే అందులో పడ్డానండి. అది కూడా నేను వీడియో తీశాను. అది తీసేటప్పుడే పడిపోయాను అనమాట. ఇంకా అది నెక్స్ట్ డే, ఇది ఫస్ట్ డే కాబట్టి నెక్స్ట్ డే వీడియో నేను మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను, అప్పుడు చూడండి. ఇంకా ఇక్కడ చూసిన అయితే నాకు ఏం అవ్వలేదులేండి. ఇంకా ఇక్కడ కృష్ణుడిది, తర్వాత పక్కన హౌస్ ఉందన్నమాట. కృష్ణుడి గుడి కూడా కట్టిస్తున్నారని చెప్ప కదా, దానికోసం ఒక గుడి, తర్వాత పక్కన హౌస్ వాళ్ళు కట్టుకున్నారు. ఇద్దరు ఆడవాళ్ళు కలిసి డబ్బులు అందరిని అడిగి గుడి కట్టించారు. అలాగే ఆ హౌస్ కూడా కట్టించుకున్నారు. ఇంకా అక్కడే ఉండి పూజలు చేస్తూ ఉంటారనమాట కృష్ణుడి గుడి, కృష్ణుడికి. తర్వాత ఆ పంచముఖ ఆంజనేయ స్వామికి కూడా వాళ్ళే పూజలు చేస్తూ ఉంటారు. నిత్య పూజలు చేయాలంట, అందుకనే వాళ్ళే చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ అందరం వచ్చేసామండి. మా మేనత్త, మేనత్త పిల్లలు, అలాగే మా బాబాయ్ పిల్లలు, నేను, మేము అందరం కలుసుకున్నాము ఒకేసారి. మేము ఎప్పుడో కానీ అందరం కలిసామండి. ఇంకా ఆ రోజైతే అందరూ వచ్చేసారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ అందరం కలిసి ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇంకా కొంతమంది రాలేదండి, అంటే ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు నెక్స్ట్. అందరూ నేను ఒకసారి చూపిస్తాను. అంటే మా మా నాయనమ్మకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలేనండి. అందరికీ కూడా ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు, ఒక్కొక్క అబ్బాయి మాత్రమే. మొత్తం కలిసి నాలుగు మూల పన్నెండు మంది అమ్మాయిలు, నలుగురే నలుగురు అబ్బాయిలండి. ఇంకా ఇక్కడ అంత అంత డెకరేషన్ అంతా అయిపోయింది. మొత్తం ముగ్గులు వేస్తున్నారు. ఆ ముగ్గులు వేసిన తర్వాత మేము ఊరికి ఫోజ్ ఇస్తున్నాం అనప వేసినట్టు మేము ఫోజ్ ఇస్తున్నాం అంతే. ఇంకా నవ్వుకుంటూ ఉన్నాము. ఇక్కడ మళ్ళీ బయటకు వచ్చేసి యాగశాల ముందు అందరం ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఇక్కడ ముగ్గురు ఉన్నారు కదా, పుష్పక్క అలాగే వినీష మా చెల్లి అనమాట. పుష్పక్క ఎవరంటే మా మేనత్త కూతురు. ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు కదా ఆ అబ్బాయి మా మేనత్త కొడుకు అనమాట. ఇంకా నేను ఫస్ట్ ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ అంతా దిగిన తర్వాత మళ్ళీ పాత గుడి ఉందని చెప్పా కదా, శివాలయం, అక్కడికి వెళ్తామండి. అక్కడికి వెళ్ళి అక్కడ భోజనం ఏర్పాటు చేశారనమాట. ప్లేస్ చాలా బాగుంటుంది, చాలా విశాలంగా ఉంటుందండి. ఇక్కడ అమ్మవారికి ఒక గుడి, తర్వాత శివుని గుడి రెండు ఉన్నాయండి. చాలా బాగుంటుంది. ఇక్కడ రూమ్స్ కూడా కట్టించారు. మా నాయనమ్మ వాళ్ళు ఒకటి కట్టించారనమాట ప్రత్యేకంగా. ఇంకా అక్కడ ఏమైనా సామాన్లు అవన్నీ పెట్టుకుంటూ ఉంటారు గుడికి సంబంధించినవి. ఇంకా పక్కన ఒక రేకుల షెడ్ లాగా ఉంటుంది, అక్కడ అన్నాలు పెట్టారనమాట. ఇంకా మేమైతే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. అక్కడ చేసి ఇంకా మళ్ళీ గుడి దగ్గరకు వస్తున్నాము. గుడి దగ్గరకు వచ్చేసరికి ఆవులను, మా ఆవులనండి, అంటే అమ్మ వాళ్ళ ఆవులు, అవి తీసుకుని వచ్చి గుడి దగ్గర పెట్టారు. ఇంకా ఇక్కడ బాపనయ్య వాళ్ళు ముగ్ సారీ పన్ పదకొండు మంది అండి. పదకొండు మంది కలిసి మంత్రాలు చదువుతుంటే అసలు గూస్ బంప్స్ వస్తాయన్నమాట. అంత బాగా చదువుతున్నారు మంత్రాలు. చాలా చాలా నిష్టగా చేయాలండి ఈ విగ్రహ ప్రతిష్ట అనేది. ఇక్కడ చూస్తున్నారుగా రెండు ఆవులు, ఒకటి పెద్దది ఒకటి చిన్నదన్నమాట. ఇంకా వాటికి నీళ్లు పోయడము అవన్నీ అక్కడే ఉండి మా బాబాయ్ చూసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఐదు జంటలు అండి, ఐదు జంటలు కూర్చోవాలి ఈ విగ్రహ ప్రతిష్ట కోసం అని చెప్పి. ఆ ఐదు జంటలు కూడా మూడు రోజులు ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంకా బయటికి అసలు రాకూడదు. ఇక్కడే ఉండి ఇక్కడే మొత్తం మూడు రోజులు ఇక్కడే ఉండి పూజలు చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా విగ్రహాలకి తర్వాత విగ్రహ ప్రతిష్ట చేసి గర్భగుడి దగ్గర మొత్తము కూడా ఫస్ట్ రోజు వేసుకున్న బట్టలు బట్టలతోనే మూడు రోజులు ఉండాలి.
ఇంకా పదకొండు మంది బాపన వాళ్ళు, అలాగే ఐదు జంటలు కూర్చునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఫస్ట్ గుడి దగ్గర ముందు ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళి రెండు గుళ్ళకు కూడా పూజలు చేస్తున్నారనమాట గుమ్మాలకి. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళి లోపల కూర్చొని పూజలు చేయాలి. మేమందరం అయితే రెడీ అయ్యి వచ్చేసాము. కొంతమంది ఇంటి దగ్గరే ఉన్నాము ఉన్నారు, కొంతమంది మేమందరం వచ్చేసాము. ఇక్కడ కూర్చునే వాళ్ళు జంటలు ఐదు జంటలు వచ్చేసి అవి మెయిన్గా వాటికి అంటే గుడి కట్టించడానికి దాతలు ఉంటారు కదా, కొంతమంది సాయం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళనమాట మెయిన్ వాళ్ళు. వాళ్ళు వచ్చి కూర్చున్నారు కొంతమంది. ఇంకా అక్కడ వందుట్ల మాకు దగ్గరేనండి. వందుట్ల నుంచి కూడా చాలామంది సాయం చేశారనమాట గుడి కట్టించడానికి. అయితే దగ్గరుండి నాన్న కట్టించారు. ఇంకా రెండు గుళ్ళు కూడా చాలా బాగున్నాయి.
అయం ముహూర్తస్ముహూర్తోऽస్తు.
ఇక్కడ చూస్తున్నారుగా ఐదు జంటలు కూడా అమ్మ, నాన్న, ఇంకా వాళ్ళిద్దరు ఎవరో తెలియదండి, ఎదురుగా కూర్చున్నారు కదా వాళ్ళు. తర్వాత వెనక సైడు ఇద్దరు వందుట్ల వాళ్ళే వాళ్ళు. ఇంకా తర్వాత ఇంకా ఇద్దరేమో మా మేనత్త వాళ్ళ కూతు మా మేనత్త కొడుకు కోడలు అనమాట. ఇంకా అలా అందరు కూర్చొని ఇంకా పూజలు చేయాలి. మొత్తం వాళ్ళు చెప్పిన పూజలన్నీ కూడా కూర్చొని చేయాలన్నమాట.
నమోస్తగ్నయే నమః పృథివ్యై నమోషధేభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో నిష్టమే శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. యజ్ఞపతయే స్వస్తిరస్తు.
లేదు.
ఇంకా ఇక్కడ ముందు ఉన్నాయి కదా పంచ బట్టలు, పంచలన్నీ, అవన్నీ కూడా అక్కడ వచ్చిన పదకొండు మంది బాపనే వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ కూర్చున్న జంటలు ఒక్కొక్కరు నలుగురికి ముగ్గురికి అలా ఇవ్వాలన్నమాట. ఇంకా అవి ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర ఆశీర్ ఆశీర్వాదం తీసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అలా అవుతుందండి. లెవెన్ లెవెన్ థర్టీ అలా అవుతుంది అప్పటికి. ఇంకా పూజ అంతా అయిపోయేసరికి అంత టైం పడుతుంది. వీళ్ళు కూర్చున్న వాళ్ళు తినకుండా కూర్చోవాలండి, చాలా నిష్టగా చేయాలి. పాపం మా నాన్నకి షుగర్ ఉంది, అయినా కూడా అలానే ఓపికతో కూర్చొని చేస్తూ ఉన్నారనమాట. ఇక ఇక్కడ వాళ్ళు చేసిన తీర్థం అవన్నీ తీసుకొని ఇంక అంతటితోటి ఆ పూజ అయిపోతుంది. ఆ పంచెలు అవన్నీ, పంచెలు టవల్ ఉంటుంది, అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసాక బాపనే వాళ్ళకి అయిపోతుంది.
ఇంకా ఆఫ్టర్నూన్ పూజ అంతా అయిపోయాక ఫోర్ సీటర్ కార్లో మేము ఇంటికి వచ్చాము. ఎంతమంది వచ్చామో మీరే చూసేయండి.
ఒకటి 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 రెండు
అమ్మ నీ కొడుకు తెలుసా?
మూడు మూడు
ఉమ్, రెండు రెండు కాలు కాలుతున్నాయి.
మూడు నాలుగు ఐదు ఆ, ఆరు, నెక్స్ట్ ఏడు, ఎనిమిది.
ఇటు పట్టుకో పట్టుకో పట్టుకో.
అసలు ఆ తర్వాత నారాయణ మామ.
మా అన్నయ్య అనమాట తను. తనతో కలిసి పది మంది కూర్చొని వచ్చాము కార్లో. ఇంకా ఇక్కడ పాప వచ్చేసి మా తమ్ముడు, మా బాబాయ్ వాళ్ళ కొడుకు కూతురు అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి ఒక కొంచెం సేపు ఉన్న తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట పూజ. ఇంకా అలా సాయంత్రం మేము మళ్ళీ ఫ్రెష్ అయిపోయాము, అయ్యి వచ్చేసామన్నమాట. వచ్చేసరికి అమ్మ వాళ్ళు అక్కడ పక్కన శివుడి గుడి ఉంది, అంతకుముందు పాత గుడి అని చెప్పాను కదా, అక్కడ ఒక పుట్ట ఉందన్నమాట. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టమన్ను తీసుకొని రావాలి. ఆ పుట్టమన్ను అక్కడ నుంచి తీసుకొని వస్తూ ఉన్నారు, మేళాలతో తీసుకొస్తున్నారనమాట. గుడి దగ్గరికి అక్కడ యాగశాల ఉంది కదా, అక్కడికి తీసుకొని రావాలి. అక్కడికి తీసుకొని వచ్చిన తర్వాత ఆ పుట్టమన్నులో ఈ గింజలన్నీ వేస్తారండి. నవధాన్యాలు అంటారు కదా, అవన్నీ ఒక్కొక్క రౌండ్ ముంతలాగా ఉంటుంది, అందులో వేసి ఈ ఇవ వాటర్ పోస్తూ ఉంటారనమాట. మొలకలు వస్తే అప్పుడు బాగా జరిగినట్టు అనమాట. మొలకలు వస్తాయంట, అప్పుడు బాగా మన విగ్రహ ప్రతిష్ట అనేది బాగా జరిగినట్టు అని చెప్పి అంటారంట. ఇంకా ఇక్కడ అందరూ ఐదు మంది జంటలు ఉన్నారని చెప్పాం కదా, వాళ్ళందరూ కూడా ఇంకా ఫ్రెష్ అయ్యారనమాట. ఫ్రెష్ మా ఉదయము, సాయంత్రము, మళ్ళీ మరుసటి రోజు, మళ్ళీ అంటే త్రీ డేస్. ఫస్ట్ పూజకు ఏ శారీ అయితే కట్టుకుంటారో ఆ శారీతోనే ఉండాలంటండి త్రీ డేస్ కూడా. అమ్మ వాళ్ళైనా నాన్న ఇద్దరు అలానే ఉండాలంట. ఇంకా వాటితోనే స్నానం చేయాలి, వాటితోనే అలానే ఉండాలి. ఇంకా సరే అని చెప్పి నా అమ్మ సాయి ఉదయం వేసుకున్న శారీ తీసేసి వేరే శారీ కట్టుకుంది. ఇంకా ఆ శారీతోనే త్రీ డేస్ పూజ చేశారు. పుట్టమన్ను తీసుకొని నాన్న తల మీద పెట్టుకొని తీసుకొచ్చారు కదా, గుడి చుట్టూ అదే సారీ యాగశాల ఉంది కదా, యాగశాల చుట్టూ కూడా తిరిగి తర్వాత ఇంకా లోపలికి తీసుకెళ్ళి ఆ నవధాన్యాలు వాళ్ళలో వాటిలో వేసి పెడితే వాటిలో నుంచి మనకు మొలకలు రావాలన్నమాట త్రీ డేస్కి. ఇంకా ఇక్కడ ఏంటంటే నా ఫోన్కు ఛార్జింగ్ లేదండి. మెయిన్గా ఛార్జింగ్ లేక నేను ఛార్జర్ తీసుకొని రాక వేరే వేరే ఫోన్లలో నేను ఈ వీడియోస్ అన్నీ తీశాను. అమ్మ కొన్నేమో నాన్న ఫోన్లో తీశాను, కొన్నేమో మా అన్నయ్య ఫోన్లో తీశాను, కొన్నేమో మా చెల్లెలు అరుణ ఫోన్లో తీశాను. అవన్నీ నేను ఫార్వర్డ్ చేయించుకొని ఇంకా ఇలా వీడియో పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా నాన్న గుడి చుట్టూ తిరిగి లోపలికి వెళ్తారు, యాగశాల లోపలికి వెళ్ళి అక్కడ పెట్టేస్తారనమాట. అక్కడ పెట్టేసి ఇది ఫస్ట్ డే సాయంత్రం కాబట్టి ఇంకా అవన్నీ వాళ్ళు రెడీ చేసుకుంటారు. లోపల అఖండ దీపం వెలిగిస్తారండి. అఖండ దీపం వెలిగించిన తర్వాత ఇంకా ఆ దీపం అనేది త్రీ డేస్ కూడా ఆరిపోకుండా చూసుకుంటూ ఉండాలి. ఆయిల్ పోసుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట త్రీ డేస్ వరకు. ఫస్ట్ డే అయితే ఇంక ఇంతేనండి. లోపలికి వచ్చి మొత్తం అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నారు. మరుసటి రోజు యాగం స్టార్ట్ అవుతుందన్నమాట.
ఇంకా ఆ వీడియో నేను కొన్ని క్లిప్స్ తీసాను. నెక్స్ట్ డే కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఈ రోజుకైతే ఇంతే వీడియో. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.